ఏంటి గురు ఇలా వచ్చా? మళ్ళీ నా ఆటో ఎక్కి ఏ ఆడపిల్లైనా జల్సమ జమాలు చేద్దామనా?
లేదురా చిట్టి, బాధ్యతలకు తల వంచి ఉద్యోగం కోసం బయలుదేరాను. ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా సారీ అనే మాట తప్ప సరే అనే మాట వినపట్టలేదు.
ఈ రోజుల్లో ఉద్యోగం కావాలంటే చిన్న సీక్రెట్ ఉంది, అదేటో తెలుసా? ఆమ్యామ్య. ఆఫీసర్ ఉద్యోగం కావాలనుకో ఆ మాత్రం ఆమ్యామ్య, మేనేజర్ ఉద్యోగం కావాలనుకో ఈ మాత్రం ఆమ్యామ్య.
నీ ఆమ్యామ్యం పురాణం ఆపరా. ఉద్యోగం దొరకలేదని వీధెక్కి ప్రభుత్వాన్ని తిట్టుకోవడం కంటే ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకోవడం మంచిది.
మా గౌడిగేదమా ఉన్నాడుగా, ఆ అడిగి నీకు ఆటో ఇప్పిస్తాను. దా. అమ్మా, మన మామగారు గడ్డెడుతున్నారు, తినవే.
ఏట్రా నువ్వు ఈ కుర్రాడికి ఆటో ఇమ్మని రికమెండేషన్ అక్కడ నీకు ఆటో ఇచ్చినందుకే నేను రోజు తల గేదెకేసి కొట్టుకుని మరీ ఏడుస్తున్నాను.
అయ్యా చెప్పా అయ్యా ఊరుకోండి, తమరు అలాగంటే ఎలాగండి? గేదెలు గవర్రాజు గారు అంటే సామాన్యులా? చూడ్డానికి సిక్కిన గౌడు గేదెలాగా ఉన్నా తమ మనసు చిక్కని గేదె పాలుంటుందని చెప్పాను. పైగా తమ ఆటో తొక్కని ప్రతి ఒక్కరూ చచ్చి పైకి వెళ్ళాడు అనుకోండి, తమ కోసం ఎదురు చూస్తుంటాడు. అదేనండి తమ పేరే చెప్పుకుంటుంటాడని చెప్పాను.
గౌరాజు గారు, మీ బండిని భద్రంగా నడిపి రూపాయి పైసలతో సహా కిరాయి కరెక్ట్గా ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు, అయ్యగారు ఆటో ఇచ్చేస్తారు. అయ్యగారు మనసు ఎటువంటిది? పాల సముద్రం లాంటిది. ఆ రోజుల్లో పురాణంలో ఆలమందలతో శ్రీకృష్ణ భగవానుడు ఎటువంటాడో, ఈ రోజుల్లో ఈ గేదెల మందతో గేదెల గవర్రాజు ఎటువంటారు కదండి.
రేయ్, నువ్వు కాకపడడం ఆపకపోయావంటే నిన్ను ఇప్పుడే తీసుకెళ్ళి ఆ కొమ్ముల గేదె కాళ్ళకం తొక్కి
అయ్య బాబోయ్,
సరే విజయబాబు, ఈవేళ నుంచి నువ్వు ఆటో తీసుకుని నడుపు.
ఈరోజు సంపాదన ముప్పై ఐదు రూపాయల యాభై ఐదు పైసలు.
ఆహా ఆహా, అందరికన్నా నువ్వే ఎక్కువ తెచ్చావా, అందుకే నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది. కల్తీ లేని గేదె పాలు లాంటి కుర్రాడివని. నువ్వు నాలాగా పెద్ద లెవెల్లోకి వచ్చేస్తావా?
Thanks అండి,
వయసులో ఉన్నప్పుడు గొడ్డులాగా కష్టపడి ఓ గేదెని కొని దానికి గంగమ్మ అని పేరు పెట్టుకున్నాను. ఇదే ఇది రోజుకి రెండు లీటర్ల పాలు ఇచ్చేది.
బాగుందండి. ఓహో,
దాంట్లో మరో రెండు లీటర్లు నీళ్లు పోసి అమ్మేవాడు గేదె మామ.
ఆ తర్వాత జమునమ్మ అని మరో గేదెని కొన్నాను. ఇదిగో ఇదే ఎలా ఉంది, ఇది రోజుకి మూడు లీటర్లు వచ్చేది.
చాలా బాగుంది.
ఏంటి పోసేది పాలా లేక
ఆహా,
రేయ్ ఇట్రా రా, ఎక్కిరా.
అయ్యి బాబోయ్ నీళ్ళతోటి.
నాతో పరాశకరాడేవంటే నోట్లో పేడ కొట్టేయగలను. విజయబాబు, ఇలా ఏడాదికి రెండు గేదెల చొప్పున కొని కొని కొని.
షో చూపించండి. ఓ గాడ్, మీరే గెలిచారు. What a lucky guy.
So sorry madam, మీరు మా క్లబ్కి వచ్చి ముప్పై వేల రూపాయలు నష్టపోయారు.
Don't be sorry. ఈ ముప్పై వేలు నాకేం పెద్ద లక్ కాదు.
ఏమిటి ముప్పై వేల రూపాయలు మీకు లెక్కలో కదా?
My God, పదకొండు దాటిపోయింది, ఇంకా జాక్సన్ రాలేదు. ఇంకాసేపు ఆలస్యం అయితే నాకు లక్ష లక్షలు నష్టం వస్తుంది.
అంత నష్టమే?
అవును, ఇప్పుడు నేను అర్జెంటుగా ఒక చోటుకి వెళ్ళాలి. నా కార్ జాక్సన్ తీసుకెళ్ళాడు. Jackie dear, if you don't mind, నాకు ఒక కారు ఒక డ్రైవర్ ఏర్పాటు చేస్తావా?
మీరు అడగాలి కానీ ఒక కారు ఇద్దరు డ్రైవర్స్ రెడీ మేడం.
ఇద్దరు డ్రైవర్సా?
ఎస్ మేడం, నేను నా పార్ట్నర్ రాఖీ. మీరు పదండి, నేను కారు తీసుకొస్తాను.
So sweet.
అబ్బా, మీరు చెప్పే రూట్ కరెక్టేనా? ఇది చీప్ ఏరియా, ఇక్కడంతా దాదాలు గుండాలు ఉంటారు.
Don't worry dear, నేను రోజు ఇక్కడ వచ్చి వెళ్తూ ఉంటాను. Stop stop stop. Jackie dear, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చెయ్యి ఊపాక మీరు ఆ బ్రీఫ్ కేసు తీసుకురండి. ఓకే?
Okay sweetheart.
ఒరే జాకీ, ఇదేదో కిలాడి కేసులా ఉందిరా.
కరెక్టే బ్రదరు, కాకపోతే మగవాళ్ళు రావటానికి కూడా శివరాయ్ ఇలాంటి ప్లేస్కి ఎందుకు వస్తుంది? ఇదేదో తిరకాసు వ్యవహారంలాగే ఉంది. చూద్దాం.
ఒరే క్యాష్ రా, cash.
My god, cash, box full of cash.
Brother పిలుస్తుంది, వస్తున్నాం.
Yes madam, వస్తున్నాం.
అరే చాందిని కి చంచం బుల్బుల్ కి రిమ్జిమ్ ఆవో ఆవో. అరే తల్వార్ ఖాన్, హమారా పాస్ చాందిని ఆయా రే, షర్బత్ లాओ షర్బత్ లాओ.
జీ హుజూర్, జీ హుజూర్,
మేము తాగాల్సినవన్నీ తాగే వచ్చాం, మాకిప్పుడు ఏమీ వద్దు. డబ్బు తీసుకుని సరుకిస్తే మేము వెళ్ళి వస్తాం.
అరే తల్వార్ ఖాన్, మాల్ రెడీ చేయి.
జీ హుజూర్, జీ హుజూర్.
అచ్చా బుల్బుల్, ఏ లుచ్చా కా బచ్చా కౌన్ హై?
What madam, మాలాంటి జెంటిల్మెన్ పట్టుకొని లుచ్చా గిచ్చా అంటాడు. రెస్పెక్ట్, రెస్పెక్ట్ ఏమో చెప్పండి.
మేం రెస్పెక్ట్ కత్తితోనే ఇస్తాం, తల్వార్తో తల తీసి మొల వేస్తాం.
కాన్బాయ్, వీళ్ళు మనవాళ్ళే. జాకీ డియర్, కాన్బాయ్కి కోపం వస్తే మీ రక్తం తాగుతాడు.
అవు అవు, సాబ్కి మొన్న ఒకటి మీద గుస్సా వచ్చి గుండెల్లో పొడిచి గ్లాసులు రక్తం గడగడగడ తాగారు. అవు
జాకీ డియర్, కాన్బాయ్కి ఆ డబ్బులు ఇచ్చే. కాన్బాయ్, ఇందులో ఇరవై లక్షలు ఉన్నాయి.
ఇరవై లక్షలు, ట్వంటీ ల్యాక్స్ లెక్క పెట్టుకోండి.
చాబే, ఈ షేర్ ఖాన్ లెక్క పెట్టుకునేంత చిల్లర మనిషి అనుకున్నావా, లేక మా బుల్బుల్ మీద నమ్మకం లేని బేవర్స్ అనుకున్నావా? ఆ మాట అన్నందుకు పాకుతో పీక కోసి, కత్తితో కాలు తీసి, చాకుతో చెయ్యి తీసి.
అవు అవు, మొన్న ఒకటి మీద గుస్సా వచ్చి కాళ్ళు కోసి చేతిలో పెట్టారు.
కాన్బాయ్, వాళ్ళేదో తెలియక నీ గురించి అలా మాట్లాడారు, వాళ్ళని మన్నించే. జాకీ డియర్, ఆ డబ్బు ఇచ్చేసి ఆ పార్సల్ తీసుకుని పదా. అస్సలం అలైకుం. అస్సలం
ఆలేకు
అస్సలాం అలైకుం,
అలైకుం.
సలాం, ఆలేకు సలాం, ఆలేకు సలాం.
అస్సలాం అలైకుం. అచ్చా బుల్బుల్, నీకెప్పుడన్నా సరుకు కావాలంటే ఈ షేర్ ఖాన్ ని గుర్తు పెట్టుకోండి.
అవును,
ఆఖరులో అలా గాండం అంటాడేమిటి?
తన పేరు షేర్ ఖాన్ బాయ్ కదా, అందుకే తన సింపుల్ గా గాండ్రుమంటుంటాడు. జాకీ డియర్, ఇప్పుడు నువ్వు నన్ను హైవే హోటల్లో డ్రాప్ చేయాలి.
Sure madam, sure.
Thank you.
రై, ఇప్పుడు మనం అర్జెంట్ గా బయలుదేరి వాళ్ళకంటే ముందు హైవే హోటల్కి వెళ్ళాలి.
Mike, oh my darling,
Hello darling, నా హార్ట్ హైట్స్ లో ఫ్లై చేసే నా కైట్, నీ సైట్ నా delight. Come on.
<laughs> thank you, thank you, thank you.
ఒరే జాకీ, వీడు మైకేల్ జాక్సన్ లా ఉన్నాడు కదా.
షటప్. కుప్పి గంతులేసినంత మాత్రం మైకేల్ జాక్సన్ అవుతారా? మైకేల్ జాక్సన్ కు మీసాలుండవు, గడ్డ ఉంటుంది.
Hello darling, who are those bandicoots?
Yes, we are bandicoots.
Bandicoots అంటే పందికొక్కులరా? అవునంటావేమిటి?
<laughs> Jackie dear, మా మైక్ అలా నిక్ నేమ్స్ పెట్టడం అలవాటు. ఇదిగో మైక్, నువ్వు అడిగిన సరుకు తీసుకొచ్చాను. ఇది నా ఫార్టీ లాక్స్ నాకు ఇచ్చేమా?
ఓకే డియర్, నీ సరుకు కోసం ఎంతైనా ఇస్తాను. Baby John, forty lakhs. Beauty, రేపు ఉదయం నేను లాస్ ఏంజలీస్ వెళ్ళిపోతున్నాను. నా దగ్గర ఎనభై లక్షల ఇండియన్ క్యాష్ రెడీగా ఉంది. సరుకు తెచ్చిస్తావా?
Oh, I'm sorry Mike, next time వచ్చినప్పుడు I try my best. Okay, bye.
Oh God, cash రెడీగా ఉంది, సరుకు తేనంటుంది. Bad luck, bad luck.
Stop stop. Thank you sweetheart, me help వల్లే నా బిజినెస్ హ్యాపీగా జరిగింది. Good night.
Good night madam. Me suitcase.
So
Good night.
good night.
Rocky, what ఈ బిజినెస్! అక్కడ ఇరవై లక్షలు కొని పావు గంటలో నలభై లక్షల రూపాయలకు అమ్మేసింది. ఇంత లాభం ఏ బిజినెస్ లోనూ ఉండదు. ఫెంటాస్టిక్.
అవును బ్రదర్, ఆ పిచ్చి గంతులు మైక్ గాడు ఎనభై లక్షలు రెడీగా ఉన్నాయని డాన్స్ చేస్తున్నాడు. ఒక గంట నలభై లక్షలు ఎవరైనా మన చేతికిస్తే ఈ వ్యాపారం మనమే చేయొచ్చుగా.
ఎవరిస్తారు మనకి? మనమే దొంగిలించాలి. మీ డాడీ ఇరప్పెట్లోంచి.
తెలిస్తే
తప్పదు మరి, పద.
రాజు, నన్ను రక్షించు రాజు. ఆ మాయలాడి మన సొమ్ము దోచేసుకుంది. నేను చెప్తూనే ఉన్నాను, అరుణాబాయి బతికే ఉంది, మన మీద పగ తీర్చుకోవడానికి తిరుగుతోందని. నువ్వే వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు, మనకి చిప్పలు చేతికిచ్చే కార్యక్రమం ప్రారంభించింది.
ఆపరా ఏడుపు దుష్టముద నష్టపు దరిద్రగొట్టు దామోదర. ఎరా నీచ గుంట కీచ బంట, నీ బ్రతుకి ఫుల్ స్టాప్ బెట్ట, నాతో నాటకములాడెదవురా.
నాటకములు నాట్యములు నేను ఆడటం లేదు రాజు, అది ఆడిస్తోంది.
నోర్మై నీచ కృత్య కొండ మృచ్చ. ఎరా అరుణ బ్రతికే ఉందని కట్టు కథ కల్పించి నీవు గుండె నొప్పితో అసత్యములాడి నన్ను నమ్మించి మాయామర్కటల్లా ఇక్కడ మకాం పెట్టి సొమ్ములు నువ్వు కాజేసి ఎత్తులు వేసేదవురా. జిత్తుల మారి నీ బ్రతుకి ఫుల్ స్టాప్ పెట్టేస్తాను.
ఫుల్ స్టాప్ కాదు, ఈ పూట కామా పెట్టి నేను చెప్పేది విను. ఎవరది?
నేను బాబు గారు, పని పిల్లని, తమకు పాలెట్టుకొచ్చాను.
పని పిల్లవా? పాలక్కడ పెట్టు.
చిన్న పిల్లలాగున్నావు, నిన్నెప్పుడూ ఇంట్లో చూడలేదు. నీ పేరేంటే?
సుందరి బాబు గారు. మా వాళ్ళందరూ నన్ను ముద్దుగా సుందు అని పిలుస్తారు.
పేరు సుందరేనా? మొహం కూడా సుందరంగా ఉంటుందా? కాస్త ఎత్తవే. అదే ముసుగు.
బాబు గారు అన్ని చిలిపి మాటలు.
నా మాటలే కాదే, చేతలు కూడా చిలిపిగా ఉంటాయి. కాస్త మొహం చూపించవే, వంద రూపాయలు ఇస్తాను.
ఊరుకోండి బాబు గారు, ఎవరైనా వస్తారు.
అదే నీ భయం, దాన్నే ఉందే, తలుపులు బిగించి పారేస్తాను. హమ్ తుమ్ ఎక్ కమరే మే బంద్ హో లాలా లాలా లాలా. సుందు, నీ ఫేస్ చూపించవే, పిచ్చెక్కిపోతుందేమో చూస్తాను.
ముందు పాలు తీసుకోండి బాబు గారు, వేడివేడిగా ఉన్నాయి.
సుందు, పాలమాట ఏమో కానీ నీ ఫిగర్ చూస్తూ ఉంటే బాదం కీరు తాగినట్టుంది. సుందు, ఈ పూట నీ పందు నాకు విందు. ముసుగు తీవే. ఉండు, నేనే తీయేస్తాను.